హ్యాపెన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో టెట్, డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా ఈ వీడియోను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అదేవిధంగా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Number of persons you have to download the app. అదేవిధంగా టెలిగ్రామ్స్లో కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫ్రీ టెస్ట్లు జరుగుతున్నాయి, పెయిడ్ టెస్ట్లు జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా మీరు బాగా రాసుకోండి. Okay, right. Next, Telangana రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. నెక్స్ట్ రేపు మాపు టెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. Don't worry, ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి టెట్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. సిలబస్ కూడా పెట్టేశారు కాబట్టి కొత్త టెక్ అంటే ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ప్రకారం మన రిలీజ్ అవుతున్నాయి, రేపు మార్కెట్లో ఉంటాయి. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా నేను ఇచ్చినటువంటి మక్కికి మక్కి మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ అయితే then విజయం మీదే, విజయం మీదే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్కి శ్రీ anupublications చదివారు, వేరే ఎవరిదో వేరే పబ్లికేషన్ కూడా చదివారు. మా ఇప్పుడే సుబ్బారెడ్డి అని మన ఆస్పిరెంట్, డిఎస్సి ఆస్పిరెంట్ ఫోన్ చేశారు. సార్ నిన్న అతనిది కడప, సార్ నిన్న నేను టెట్ రాసి నేను ట్రైన్లో ప్రయాణిస్తుంటే మన బుక్స్ చదివిన వాళ్ళు కూర్చుని ఉన్నారు, వేరే బుక్స్ చదివిన వాళ్ళు కూడా కూర్చున్నారు, వేరే పబ్లికేషన్ బుక్స్ చదివిన వాళ్ళు కూడా కూర్చున్నారు. ఆ డిస్కషన్లో టఫ్ బిట్లు కూడా నేను రాయగలిగాను. మరి మిగిలినటువంటి ఎవరైతే వేరే పబ్లికేషన్ చదివారో అవి రాయలేకపోయారు సార్, అవి రాయలేకపోయారు. కారణం ఏంటంటే మన బుక్ అంత డెప్త్గా line to line text books ప్రామాణికంగా లైన్ టు లైన్ ఇచ్చారు సార్. చాలా ధన్యవాదాలు. టైం కూడా పెంచారు కాబట్టి నేను ఇంతకుముందు ఎస్జిటి అనుకున్నాను, ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ కూడా మన బుక్సే చదువుతున్నారని చెప్పడం. ఇది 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 సత్యం, ఇది సత్యం. నా టీం, నేను నా టీం యొక్క ఆధ్వర్యంలో బుక్స్ని ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది కూలంకుషంగా నేను ఎప్పుడైతే వీడియో పెట్టానో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా బుక్ షాపులకి, అదేవిధంగా anupublications ఆఫీస్కి కాల్ చేసి చెప్పిన వెంటనే ఎవరైతే మన బుక్స్ చదివి మంచి మార్కులు ninety percent ninety five percent టెట్లో సాధించారో మరి వారందరూ కూడా చెప్పడం వలన మిగిలినటువంటి కూడా వారు కూడా ఇన్స్పిరేషన్ తీసుకున్న వాళ్ళందరినీ మిగిలిన వాళ్ళు కూడా మిగిలినటువంటి షాపులు అయితే బుక్స్ అయిపోయినాయి. కాబట్టి నా దగ్గర కూడా స్టాకు చాలా తక్కువ ఉంది. మళ్ళీ నెక్స్ట్ ప్రింట్ వచ్చేటప్పటికి లేట్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే school assistant school assistant S G T S G T English medium కూడా రిలీజ్ చేస్తున్నారు రేపో మాపో. ఇంకోటి కూడా చెబుతున్నాను, Anu publication school assistant release చేసామంటే ఒకవేళ మీరు ఏరియా పబ్లికేషన్ ఎవరు తీసుకున్నా మీరు అను పబ్లికేషన్ తీసుకోవాల్సిందే. అలా ఉంటాయి బుక్స్. సిస్టమేటిక్గా ఒక ఇండెక్స్ ప్రకారం, ఒక టెక్స్ట్ బుక్ ప్రకారం సిస్టమేటిక్గా ఉంటుంది. కాబట్టి సిస్టమేటిక్గా ఉంటుంది కాబట్టి వేరే బుక్స్ తీసుకున్నప్పటికీ కూడా ఓన్లీ అను పబ్లికేషన్ని తీసుకుంటున్నారు. కాబట్టి మీరు బాగా మంచి మార్కులు పొందాలంటే వీడియోస్ కూడా తయారవుతున్నాయి, మిగిలినటువంటి వీడియోస్ కూడా కంప్లీట్ చేసేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా Sri Anu publication books follow అవ్వండి. నేను అల్టిమేట్గా చెప్పింది ఈరోజు కనీసం నిద్రపోయేవాళ్ళన్నా నిద్రపోయేవాళ్ళన్నా మేలుకోనండి, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇంకోటి కూడా చెబుతున్నాను, మరి అభ్యర్థులు అడుగుతారు, సార్ ఏ సార్ ఎస్జిటికే తీర్పు అనేటటువంటిది తీర్పు ఓన్లీ ఎస్జిటికే ఉందా, ఎస్జిటికే అని పేపర్లో వీటన్నిటిలో వేశారు, మరి ఏం సార్ స్కూల్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటంటే తీర్పు తీర్పు అనేది ఓన్లీ ఎస్జిటికేనా ఎస్జిటికేనా లేదా ఎస్ఏ కూడా ఉందా, ఎస్ఏ కూడా అంటే that means SA కూడా పోస్ట్ పోన్ అవుతాయా అనేటటువంటిది చాలామంది ఆ డైలా ఆ ప్రశ్న. దీనికి నేను సమాధానం నెక్స్ట్ ఈరోజు ఆరున్నరకే లైవ్ ఉంటుంది. అండ్ ఆ లైవ్లో సిద్దిక్ గారిని కూడా తీసుకుంటాను. ఇంకా కూలంకుషంగా వాళ్ళ స్టడీ చేసేసి ఆ లైవ్లో మీకు కూలంకుషంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసింది ఏంటంటే ఈ ఎస్జిటికి ఎస్జిటికి కాదు, ఈ స్కూల్ అసిస్టెంట్కి కూడా ఇది వర్తిస్తుంది, అది తీర్పు వస్తుంది. మళ్ళా కోర్టుకి వెళ్తున్నారు, వేసారు కేసు బీఈడి అభ్యర్థులు. కాబట్టి అసలు ప్రాబ్లమే బీఈడి అభ్యర్థులది, ప్రాబ్లమే స్కూల్ అసిస్టెంట్లది, ఎస్జిటిది కాదు. ఎందుకంటే బీఈడి ఉంది కాబట్టి బీఈడి వాళ్ళని ఎస్జిటి కూడా పర్మిషన్ తీసుకు తీసు ఇచ్చారు. కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి ఈ ఎపిసోడ్లో బీఈడి వాళ్ళు నష్టపోయారు ఎక్కువగా. ఎస్ పాప ఎస్జిటి వాళ్ళు ఏం నష్టపోవాలా, ఎందుకంటే బీఈడి కూడా ఛాన్స్ ఉంది, ఎస్జిటి కూడా ఛాన్స్ ఉంది అని చెప్పి మరి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి కొంతమంది బీఈడి అభ్యర్థులు బీఈడి అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేయలేదు, ఓన్లీ ఎస్జిటి పోస్టులకి అప్లై చేశారు. మరి వాళ్ళు ఇప్పుడే సడన్గా మధ్యలో ఆపేస్తే మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకి అప్లై చేయాలి కదా, మరి వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా.
అదేవిధంగా ఎప్పుడైతే ఎస్జిటి పర్మిషన్ ఇచ్చారో, ఎస్జిటికి ఉందని పర్మిషన్ ఇచ్చారో, బీఈడి అభ్యర్థులు ఓన్లీ ఎస్జిటి చదివారు, స్కూల్ అసిస్టెంట్ చదవలేదు. ఎప్పుడైతే ఆగిపోయిందో మీకు ఎస్జిటికి ఎలిజిబుల్ లేదని, మరి బీఈడి అభ్యర్థులకి అవకాశం ఇవ్వాలి కదా. సో ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూస్, ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూస్. ఏంటి బీఈడి బీఈడి వారికి ఉన్నటువంటి లీగల్ లీగల్ ఇష్యూస్ ఏంటి? ఒకటి, బీఈడి పోస్ట్కి అప్లై చేయలేదు, అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేయలేదు, అది ఒక టైం ఇవ్వాలి. కొంతమంది, అంటే అందరని కాదు, మ్యాక్సిమం ఒక్కరు అప్లై చేయకపోయినా మన జడ్జి గారు ఏమన్నారంటే ఒకరి సమస్య అయినా అందరి సమస్యగా భావిస్తామని చెప్పారన్నమాట. కాబట్టి ఒకరు అప్లై చేయకపోయినా టైం ఇవ్వాలి. నెక్స్ట్ రెండు, ఎప్పుడైతే ఎస్జిటికి అవకాశం ఇచ్చారో ఫస్ట్ ఫస్ట్ నోటిఫికేషన్లో ఫస్ట్ చాలామంది బీఈడి అభ్యర్థులు ఎస్జిటి చదవలే, బీఈడి చదవలేదు, అంటే స్కూల్ అసిస్టెంట్ చదవలేదు. ఎందుకు మాకు అవసరం లేదులే, మాకు ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎస్జిటి ప్రిపేర్ అవుతామని స్కూల్ అసిస్టెంట్ పక్కన పెట్టారు. మరి వారు ఇప్పుడు ఎప్పుడైతే ఎస్జిటి లేదని, అవకాశం లేదని ఇచ్చారో వారికి టైం ఇవ్వాలి కదా. సో ఇదొక నెక్స్ట్ లీగల్ ఇష్యూ. సో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి లీగల్ ఇష్యూ. కోర్టుకి ఒక టెక్నికల్ సమస్య సరిపోతుంది, ఒక టెక్నికల్ కాజ్ సరిపోతుంది. కాబట్టి బీఈడి వారికి కూడా, అంటే స్కూల్ అసిస్టెంట్కి కూడా అవకాశం ఇస్తారు పోస్ట్ పోన్. మీకు రేపు పదిహేనో తారీఖు నుంచి జరగవు, జరగకపోవచ్చు. కాబట్టి మీరు ఎలా ఎలాంటి టెన్షన్కి గురి కావవసరం లేదు, మీరు ఆరాంగా చదువుకోండి. మరి సార్, మరి నాలుగు వారాల సమయం అన్నాడు కదా సార్, ఎప్పటి నుంచి నాలుగు వారాలు సార్ అంటే last exam TET last exam జరిగినప్పటి నుండి, కంప్లీట్ అయిపోయినప్పటి నుండి నాలుగు వారాలు. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన కాడి నుంచి నాలుగు వారాలు అంటే అంటే మొన్న ఒకటో తారీఖు రెండో తారీఖు అయిపోయింది అనుకో, నాలుగు వారాలు అంటే నాలుగు వారాల తర్వాత అంటే ఏప్రిల్ మూడు నాలుగు ఐదో తారీఖులో ఎగ్జామ్ నుండి షెడ్యూల్ స్టార్ట్ అవ్వాలి. మరి పోలింగ్ ఎప్పుడు, ఎలక్షన్ పోలింగ్ ఎప్పుడు ఇంకా రాలా, కరెక్ట్ అఫీషియల్గా రాలా. రా అంతకుముందు లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం అయితే ఏప్రిల్ తొమ్మిదో పదో తారీఖున పోలింగ్ ఉంది లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఇప్పుడు ఎప్పుడు ఇస్తాడు పోలింగ్, ఎప్పుడు ఇస్తాడు? మన రాష్ట్రానికి సంబంధించినటువంటి assembly and parliament elections polling date ఎప్పుడు ఇస్తాడు? తొమ్మిది ఇస్తారా, పది ఇస్తారా, పదకొండు ఇస్తారా, పన్నెండు ఇస్తారా? రావాలి. ఇంకొకటి, ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో యంత్రాంగం మొత్తం కూడా అఫీషియల్స్, ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా ఎటు వెళ్ళిపోతారు? ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోతుంటారు. మీకు ఎగ్జామ్ జరపాలి అంటే కనీసం పదిహేను రోజులు ఇవి ఈ ఎస్జిటి ఒక పన్నెండు పదిహేను రోజులు ఎగ్జా ఎగ్జామ్ జరగాలి, ఆన్లైన్ ఎగ్జామ్స్. ఆన్లైన్ ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్ అయితే ప్రాబ్లం లేదు, ఒక రోజు రెండు రోజులు అయిపోతుంది, నో డౌట్ ఎట్ ఆల్. ఒకవేళ మేము ఆఫ్లైనే పెడతాం, మీకు జరపాలంటే చెప్పలేం చెప్పలేం ఒకటి రెండు రోజులు. మాకు అప్పుడే రెండు వేల రెండు వేల నాలుగు సంవత్సరంలో ఒక రెండు రోజులు, ఒక రోజు ఎస్జిటి, ఇంకో రోజు స్కూల్ అసిస్టెంట్ జరిపేశారు, కంప్లీట్ అయిపోయారు, టూ డేస్లో కంప్లీట్ అయిపోయారు. మరి ఇప్పుడు ఆన్లైనే, ఆన్లైన్ కదా వినండి, ఎందుకంటే నాకు ఫోన్లు చంపుతున్నారు, వర్క్ చేసుకోవడం విపరీతమైనటువంటి ఫోన్లు వస్తున్నాయి. మరి ఈ ఆఫ్లైన్ అయితే ఒకటి రెండు రోజులు జరపచ్చు, మరి ఇమ్మీడియట్గా ఆఫ్లైన్కి టర్న్ అవ్వచ్చా? కొంచెం కష్టమే. ఎందుకంటే ఆన్లైన్ అని పెట్టి సిస్టమ్స్ అన్ని మాట్లాడి, టీసీఎస్తో అన్ని మాట్లాడి ఈ ఇమ్మీడియట్గా ఆన్లైన్ టర్న్ అప్ అవ్వాలంటే కొంచెం ఆలోచించాలి, కొంచెం కష్టం. అయితే ప్రభుత్వం మొండిగా వెళ్ళి కంపల్సరీ జరిపించాలి ఏప్రిల్ మొదటి వారం నుండి. ఒకవేళ షెడ్యూల్ తీర్పు అదే ఎలక్షన్ పోలింగ్ డేటు ఒక పదిహేను తర్వాత ఏమైనా వస్తే చెప్పలేము, జరపచ్చు జరపచ్చు. అంటే ఎప్పుడు జరపచ్చు? ఏప్రిల్ మొదటి వారం నుండి, ఏప్రిల్ నాలుగో ఐదో తారీఖు నుండి. దీనికి మీద రేపు టెన్ టు డేట్స్ వస్తాయి. టెన్ టు అంటే టెంపరీ ఒక డేట్, ఒక షెడ్యూల్ ఇస్తారు ప్రభుత్వం, ఒక షెడ్యూల్ విద్యాశాఖ ఒక షెడ్యూల్ ఇస్తుంది. రేపో మాపో ఒక షెడ్యూల్ వస్తుంది. ఏమని? ఎస్జిటి ఏప్రిల్లో ఈ తారీఖు నుంచి, స్కూల్ అసిస్టెంట్ స్కూల్ అసిస్టెంట్ ఇంకా తీర్పు రాలేదు కాబట్టి స్కూ ఏమంటారంటే స్కూల్ అసిస్టెంట్ పదిహేనో తారీఖు నుంచే జరుగుతాయని మీకు చెప్తూ ఉంటారు. కానీ పదిహేనో తారీఖు నుంచి హైలీ ఇంపాసిబుల్. ఈ నెల పదిహేనో తారీఖు నుంచి మీకు టెన్షన్ పడద్దు. టెన్షన్ పడుతూ చదివితే మైండ్కి ఎక్కదు, గుర్తుండదు గుర్తుండదు. అందువల్ల మీరు ఎట్టి ఏ కోశానా మీరు టెన్షన్ పడద్దు. ఎందుకంటే ఎస్జిటి పోస్ట్పోన్ అయినాయి కాబట్టి మీకు స్కూల్ అసిస్టెంట్, ఈ సమస్య అంతా స్కూల్ అసిస్టెంటే కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కూడా పోస్ట్పోన్ అవుతుంది, దాని మీద కేసు ఫైల్ అయింది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా హారాంగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా ప్రిపేర్ అవ్వండి. మరి ప్రభుత్వం కూడా మీకు కరు మీ మీద కరుణించి మరి అనుకూలంగా తీ నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అయితే రెండు మూడు రోజుల్లో రెండు మూడు రోజుల్లో మీకు తాత్కాలికమైనటువంటి షెడ్యూల్ ఒకటి ప్రకటిస్తారు. అంటే అది కూడా ఎస్జిటికి ప్రకటిస్తారు. మరి స్కూల్ అసిస్టెంట్కి కూడా ఒకవేళ ఎందుకులే కోర్టు ద్వారా ఎందుకులే, మేమే ఈ ఎస్ ఎటు ఎస్జిటి పోస్ట్పోన్ అయింది కదా, స్కూల్ అసిస్టెంట్ కూడా పోస్ట్పోన్ చేస్తున్నాము, వచ్చే నెలలోనే జరిపిస్తాము అని ప్రభుత్వం షెడ్యూల్ ఇచ్చినా ఆశ్చర్యం లేదు. ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇవన్నీ ఊహలు, ఈ విధంగా జరగవచ్చు. అంతేగాని కొంతమంది పాపం ఏం చేస్తారంటే, కొంతమంది కొన్ని ఛానల్స్ వాళ్ళు మళ్ళా టెట్ జరుగుతుందని, మళ్ళా కొంతమంది పాపం ఇప్పటి వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి పోస్ట్ పోన్ అవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి పోస్ట్ పోన్ అవ్వదు టెన్షన్ పెట్టేశారు పాపం పిల్లలకి. కాబట్టి టెన్షన్లో నలిగిపోయారు పిల్లలు, అభ్యర్థులు.
కాబట్టి మిత్రులారా, ఈ ఈ వీడియో చూసేటటువంటి ప్రతి అభ్యర్థి మీరు చక్కగా ప్రశాంతంగా పీస్ ఆఫ్ the మైండ్తో చదువుకోండి, చక్కగా చదువుకోండి. మీరు చక్కగా చదువుకోవడం వలన మైండ్కి ఎక్కుతుంది. అంతేగాని రకరకాల ఛానల్స్ ఒక్కొక్కడు ఒక్కొక్కటి పెడతా ఉంటాడు, ఒక్కొక్కడు ఒక్కొక్కటి పెడతా ఉంటాడు, ఏం తెలియదు పాపం, ఏం తెలియదు. చూడండి, మీకు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ పోన్ అవుతే లేదు చూడండి. ఇది గ్రౌండ్స్, నేను మీకు చెప్పే కదా, ఇవి లీగల్ ఇష్యూస్. కాబట్టి మీరు తప్పనిసరిగా పోస్ట్ పోన్ అవుతుంది స్కూల్ అసిస్టెంట్. అయితే ఏప్రిల్లో జరుగుతుందా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత జరుగుతుందని చెప్పలేము. మీరు నా సజెషన్ ఏంటంటే, ప్రభుత్వం పట్టుదలతో ఉంది కాబట్టి జరిపించాలని ఏప్రిల్ మొదటి వారం నుంచి, ఏప్రిల్ మొదటి వారంలోనే ఎగ్జామ్స్ అని చదవండి, సేఫ్ సైడ్ ఉంటారు. ఇప్పుడు గుడ్డిలో మెల్ల అన్నట్టు, అంటే దాని అర్థం ఏంది, గుడ్డి కన్ను కంటే మెల్లకన్ను బెటర్ అంటారు. ఎందుకు? కొంచెం గుడ్డి గుడ్డోడైతే అసలు చూడలేడు, మెల్లకన్ను అయితే కొంచెం అన్నా కనపడుతుందని. అదేవిధంగా ఒక నెల పోస్ట్ పోన్ అయింది కదా, రేపు జరగాల్సినటువంటి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయింది కదా, మీకు టైం దొరికింది కదా, మీకు టెన్షన్ పోయింది కదా, మీరు మీరు రిలాక్స్గా ఉండారు. పోస్ట్ పోన్ అవుతుందిలే, ఎలక్షన్ తర్వాత వదిలే, లేదా ఏదో వచ్చిన తర్వాత వచ్చిన ప్రభుత్వం పెడుతుందంటే దెబ్బతింటారు, ఈ విషయంలో దెబ్బతింటారు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే, ఇది ఇప్పుడు వరకు ఎంత స్పీడ్తో ఉండారో, ఎంత ఫాస్ట్గా ఉండారో అంతే ఫాస్ట్గా అంతే స్పీడ్గా మీరు చదవండి. మీరు ఎక్కడ కూడా రిలాక్స్ కావద్దు. స్కూల్ అసిస్టెంట్లు అన్నీ కూడా మనయే, ఎస్జిటి అన్నీ కూడా మనయే. కాబట్టి ఓన్లీ anupublications చదివిన వారు మాత్రమే బాగా రాయగలుగుతున్నారు. టెట్లో నైంటీ నైన్ పర్సెంట్ సంపా సంపాదిస్తున్నారు. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు కూడా స్కూల్ అసిస్టెంట్లు కూడా మన అన్నీ రిలీజ్ అయినాయి. ఒకటి ఇంగ్లీష్ రిలీజ్ అయింది, ఇంగ్లీష్ రిలీజ్ అయింది. రెండు మ్యాథ్స్ రిలీజ్ అయింది, మ్యాథ్స్ రిలీజ్ అయింది. మూడు తెలుగు రిలీజ్ అయింది, తెలుగు రిలీజ్ అయింది. నాలుగు సోషల్ రిలీజ్ అయింది, సోషల్ రిలీజ్ అయింది. ఇంగ్లీషు, మ్యాథ్స్, తెలుగు, సోషలు. ఐదు బయాలజీ రిలీజ్ అయింది. అయితే మీకు అందటం కొంచెం లేట్ అవుతుంది, కానీ రేపో మాపో మీకు అందుతాయి. కాబట్టి ఈ విధంగా అన్ని స్కూల్ అసిస్టెంట్ ఒక నెక్స్ట్ ఒక ఫిజిక్స్ అడుగుతున్నారు, ఫిజిక్స్ కూడా చేసేస్తాం, ఫిజిక్స్ కూడా చేసేస్తాం, ఫిజిక్స్ కూడా. నెక్స్ట్ చాలామంది అభ్యర్థులు ఇంగ్లీష్ కూడా ఫోర్స్ చేస్తారు, ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్ మీడియం కూడా మొత్తము టోటల్గా తెలంగాణ మరియు ఏపీకి ఓన్లీ ఇన్ శ్రీ అను పబ్లికేషన్లో మాత్రమే ఇంగ్లీష్ మీడియం బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. రేపు ఎల్లుండి అనేది రిలీజ్ చేస్తున్నాము. ఇంగ్లీష్ మీడియం మొత్తం టోటల్గా మొత్తం టోటల్గా ఏడు బుక్స్ ఇంగ్లీష్ మీడియం. అదేవిధంగా ఇంకోటి తెలుగు ఇంగ్లీష్ కలిపి మొత్తం తొమ్మిది బుక్స్ మీకు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి వస్తాయి. అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులకి అయితే ఎనిమిది బుక్స్ ఇంగ్లీష్ మీడియంకి వస్తాయి. కాబట్టి మీకు ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా రేపా మాపా రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంకా కొంతమంది అభ్యర్థులు అడుగుతున్నారు, sir school assistant T G T P G T కూడా రిలీజ్ చేయండి అంటున్నారు ఇంగ్లీష్ మీడియంలో. సో వాటిని కూడా ఇవన్నీ అయిపోయిన వెంటనే వాటిని కూడా రిలీజ్ చేస్తాం. ఇప్పుడు తెలంగాణ రిలీజ్ చేస్తున్నాం కాబట్టి అటు ఇటు కొంచెం ఒత్తిడి ఉంది కాబట్టి రెండు వైపులా చూసుకోవాలి కాబట్టి కొంచెం వన్ ఆర్ టూ డేస్ మీకు లేట్ అవ్వచ్చు. అంత మాత్రాన మరి మీరు బుక్స్ రావట్లేదని గొడవ పడ, మళ్ళీ వేరే వాళ్ళ బుక్ ఉంటే వేరే వాళ్ళ బుక్ ఉంటే మీరు చూడండి, వేరే వేరే బుక్స్కి మన బుక్స్కి ఎంత క్వాలిటీలో తేడా ఉంటుందో. ఒక రోజు రెండు రోజుల కోసం మా మీద కోపం పడి వేరే వాళ్ళు బుక్ కొన్నారనుకోండి, పోయేది లైఫ్ ఎవరిది? మీదే. కాబట్టి మే మేము చాలా జాగ్రత్తగా ఇస్తున్నాము, అద్భుతంగా ఇస్తున్నాము, ఎక్స్ట్రాడనరీగా ఇస్తున్నాము, చక్కగా ఇస్తున్నాము, మరి మంచి క్వాలిటీస్ ఇస్తున్నాము, ఎక్సలెంట్ బుక్స్ ఇస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వీడియోసు ప్లస్ బుక్స్ టెస్ట్లు ఇవన్నీ కూడా రాయండి అను పబ్లికేషన్లో. ఈరోజు ఆరున్నర గంటలకి, సాయంత్రం ఆరున్నర గంటలకి లైవ్ ఉంటుంది. కాబట్టి ఈ లైవ్లో మీకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అందరూ కూడా రాసి మరి ఒకేసారి ఫోన్ చేయకుండా మీరందరూ కూడా ఈ నోటిఫికేషన్ చూసిన వెంటనే లైవ్కి ఈ వీడియోకి ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో లైక్ చేయండి. ఈ మీరు ఎన్ని లైక్లు చేస్తే అంత అడ్వాంటేజ్గా ఉంటుందన్నమాట. Thank you.